నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
హైదరాబాద్ శివార్లోని ఆ సీనియర్ ఎమ్మెల్యే పొలిటికల్ క్రాస్ రోడ్స్లో నిలబడ్డారా? ఒకదాని వెంట ఒకటిగా వచ్చి పడుతున్న కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారా? ఢిల్లీ టూర్ ఆయనకు కొత్త చిక్కులు తెచ్చిపెట్టిందా? ఆ BRS MLA పార్టీ మార్పు ఖాయమే గాని ఏ పార్టీ అన్నది తేల్చుకోలేకపోతున్నారా? ఎవరా శాసనసభ్యుడు? ఏంటాయన కేసుల కహాని?
పటాన్చెరు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి హ్యాట్రిక్ కొట్టారు BRS MLA Gudem Mahipal Reddy. 2014, 2018, 2023 assembly ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారాయన. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరాక శాఖల మీద శాఖలు తగులుతున్నాయట ఆయనకు. అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి ఈ ఏడాది మార్చిలో జైలుకెళ్లాడు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి. లక్డారంలో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారంటూ 341 కోట్ల రూపాయలు పెనాల్టీ విధించారు జిల్లా గనుల శాఖ అధికారులు. ఆ కేసులతో సతమతమవుతున్న మహిపాల్ రెడ్డికి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈడీ వచ్చి ఇంకో షాక్ ఇచ్చింది. అక్రమంగా మైనింగ్ చేసి సంపాదించినదంతా బినామీ పేర్లతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారని ఆరోపిస్తుంది ఈడీ. ఏకకాలంలో ఆయన ఇంటితో పాటు సోదరుడు మధుసూదన్ రెడ్డి బంధువుల ఇళ్లలోనూ సోదాలు చేసింది ఈడీ. సోదరులిద్దరూ భారీగా అక్రమాస్తులు కూడబెట్టారన్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదన. ఓవైపు మైనింగ్ కేసులు, మరోవైపు ఈడీ దాడులతో ఇప్పుడు కిందా మీద పడుతున్నారట ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. దీంతో ఆ కేసుల నుంచి తప్పించుకునేందుకు ఇప్పుడు పార్టీ మారతారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. మొదట కాంగ్రెస్లో చేరాలని అనుకున్న నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నీలం మధు మహిపాల్ రెడ్డిని పార్టీలో చేర్చుకోవద్దని చెప్పినట్టు సమాచారం. పైగా జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ కూడా మహిపాల్ రెడ్డిని పార్టీలోకి తీసుకోవద్దని అధిష్టానానికి సూచించినట్టు టాక్. అలా గాంధీ భవన్ గేట్లు క్లోజ్ కావడంతో ఆయన బీజేపీ వైపు చూస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ని మహిపాల్ రెడ్డి కలవడంతో ఈ వార్తలకి మరింత బలం చేకూరినట్టయింది. మహిపాల్ రెడ్డి జూన్ 25న ఢిల్లీ వెళ్లారు. ఈడీ దాడుల కారణంగా తన అడ్వకేట్ని కలవడానికి వచ్చినట్టు ఆయన వివరణ ఇచ్చుకున్నా cm revanth రెడ్డి అక్కడే ఉండటంతో ఆయన కోసమే వచ్చారని మొదట ప్రచారం జరిగింది. ఆ తర్వాత బీబీ పాటిల్ని కలవడంతో ఈడీ దాడుల కారణంగా బీజేపీ వైపు చూస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ బీజేపీలో చేరాలంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీలోకి రావాలనే కండిషన్ ఉన్నట్టు మహిపాల్ రెడ్డికి చెప్పారని, అందుకే ఆయన ఎటూ తేల్చుకోలేకపోతున్నారన్న టాక్ కూడా వినిపిస్తుంది. మొత్తంగా మహిపాల్ రెడ్డి ఎపిసోడ్ అటు జిల్లాలోనే కాక రాష్ట్రంలో కూడా ఆసక్తిగా మారింది. పొలిటికల్ క్రాస్ రోడ్స్లో నిలబడ్డ మహిపాల్ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందని, ఇక ఆయన అడుగులు ఎటు పడతాయో చూడాలంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.